ఇక మంత్రి పదవిపై ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మరోసారి గళం విప్పారు. ప్రతి జిల్లాకు ఒక మంత్రి పదవి ఉండాలని Congress అగ్రనేత రాహుల్ గాంధీని కోరామన్నారు. తన మంత్రి పదవికి ఏమైనా సామాజిక వర్గాలు అడ్డుగా ఉంటే తాను కూడా రాజీనామా చేయడానికి సిద్ధమంటూ మల్రెడ్డి రంగారెడ్డి ప్రకటించడం జరిగింది. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అబ్దుల్లాపూర్ మెట్లో సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో ఈ కీలకమైన వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మరోసారి మంత్రి పదవిపై తన గళమిచ్చారు. మనం చూస్తున్నాం, గత కొన్ని రోజులుగా కూడా ఏదైతే ఖచ్చితంగా రంగారెడ్డి జిల్లాకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి కూడా మల్రెడ్డి రంగారెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంలో అనేక సందర్భాల్లో తను కామెంట్ కూడా చేశాడు. ఒకవేళ సామాజిక సమీకరణలే ఏదైనా అడ్డుగా వస్తే ఖచ్చితంగా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, పార్టీ ఇక్కడ ఎవరిని నిల్చోబెట్టి గెలిపించమంటే వారిని గెలిపిస్తాను, కానీ ఖచ్చితంగా మంత్రి పదవి అయితే రంగారెడ్డి జిల్లాకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాల్లో చూసినట్లయితే ఖచ్చితంగా ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో కలిపి సుమారు 3 నుంచి 5 మంత్రులు ఉండేవారు. సో జనాభా ప్రతిపక్షంగా చూసినప్పటికీ కూడా తెలంగాణలో రంగారెడ్డి హైదరాబాద్ సంబంధించి జనాభా కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ జిల్లాకు ఖచ్చితంగా మంత్రి పదవి రావాలి. సో హైదరాబాద్ నుంచి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా గెలవలేదు. సో రంగారెడ్డి నుంచి వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచారు. కానీ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి గెలిచిన ఏ ఎమ్మెల్యేకైనా Congress పార్టీ ఎమ్మెల్యేకి మంత్రి పదవి అయితే ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇదే తరుణంలో వారు ఇప్పటికే హైకమాండ్ కి లేఖలు రాశారు, రాష్ట్ర నాయకత్వాన్ని కలిసి విన్నపాలు చేశారు. అలాగే దీంతో పాటు ఏదైతే
Right, thanks for the updates, Azeem.